Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ చేయబోయే సినిమాల కోసం ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎన్టీఆర్ స్టేటస్ ఒక్కసారిగా మారిపోవడంతో ఈయన తదుపరి సినిమాపై ప్రపంచం మొత్తం భారీ అంచనాలు పెట్టుకుని మరీ ఎదురుచూస్తున్నారు. మరి ప్రస్తుతం ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమా చేస్తున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్లో గతంలో వచ్చిన జనతా గ్యారేజ్ పెద్ద హిట్ అవ్వడంతో ఈ సినిమాపై రోజురోజుకు అంచనాలు పెరుగుతున్నాయి. ఇక ఈ సినిమా నుండి వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై మరింత ఆసక్తిని పెంచేస్తూ ఇప్పుడు బిజినెస్లో కూడా రఫాడించేందుకు సిద్ధమవుతుంది. ఏప్రిల్ నుంచి అక్టోబర్కి పోస్ట్ పోన్ అయిన ఈ చిత్రం నెక్స్ట్ సెప్టెంబర్కి ప్రీపోన్ అవ్వడం చాలా కలిసి వస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనితోనే భారీ బిజినెస్ దేవరకి జరగబోతున్నట్టుగా టాక్ కూడా వచ్చింది. ఇక తాజాగా దేవరా మూవీ తెలుగు రాష్ట్రాల్లో చేయబోయే బిజినెస్ గురించి ఇంట్రెస్టింగ్ విషయం బయటికి వస్తుంది. పర్టిక్యులర్గా మన తెలుగు రాష్ట్రాల్లో దేవరా సినిమాకి ఊహించని రేంజ్లో డిమాండ్ పెరిగినట్లుగా తెలుస్తుంది. అందుకే కొన్ని కొన్ని మాస్ ఏరియాల్లో భారీ బిజినెస్ను దేవరా లాక్ చేస్తుందట. సినిమాకి కేవలం టాక్ ఒక్కటి పడితే చాలు NTR mass euphoria sensational set చేస్తుంది అని ట్రేడ్ వర్గాలు సైతం చెబుతున్నాయి. మరి మొత్తానికి అయితే దేవరా మానియా గట్టిగానే ఉండేలాగా ఉంది. మరి ఫ్యాన్స్ కూడా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ షేక్ అయ్యే రేంజ్లో ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చూడాలి మరి ఈ మూవీ ఎలా ఆకట్టుకుంటుందో. కాగా ఈ మూవీలో జాన్వీ కపూర్ ఫీమేల్ లీడ్గా నటిస్తుంటే సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నారు. ఇక ఈ భారీ చిత్రాన్ని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ వారు నిర్మాణం వహిస్తుండగా Kollywood music director Anirudh Ravichander music అందిస్తున్నారు. మరి దేవరా మూవీ సెప్టెంబర్లో ఏ డేట్కు రిలీజ్ అవుతుందో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.